ఫైనల్ లిస్ట్ చెప్పడానికో లేదంటే ఆయన్ని బుజ్జగించడానికో చంద్రబాబు గారు నేరుగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి 2.5 గంటల పాటు భేటీ. ఏం జరిగింది అసలు?
అంటే మనకైతే వాళ్ళు ఏం జరిగిందనేది చెప్పరు, లేదా మనం అక్కడ బాత్రూంలో లేం కాబట్టి తెలియదు. కానీ <chuckles> అది అంతే.
మీరేం కెమెరా పెట్టలేదు అక్కడ ఆర్కే గారి లాగా?
అంచనా వేసుకోవడం అయితే యాక్చువల్గా మొన్న అంతకుముందు మనం అంటే ఈ 2-3 నెలల పరిణామాలు చూసుకుంటే లోకేష్ పాదయాత్ర ముగింపు సభ అట్టహాసంగా జరపాల విశాఖపట్నంలో.
అవును. విశాఖలో. అవును.
దానికి పవన్ కళ్యాణ్తో పాటుగా సిపిఐ, సిపిఎం, అంటే కాంగ్రెస్ని పిలుస్తారు లేదు తెలియదు కానీ ఇంక్లూడింగ్ బీజేపీ అందరిని పిలవాలని ముందు అనుకున్నారు.
ఓకే.
తర్వాతనే ఏమైందో తెలియదు, పవన్ కళ్యాణ్ కూడా రావట్లేదని అచ్చెన్నాయుడు ప్రకటించారు మొన్న ప్రకటించారు పవన్ రావట్లేదని.
ఆ సభకు పవన్ రావట్లేదని.
దానికి కారణం ఏంటనేది ఆయనే చెప్పింది ఏంటంటే మేనిఫెస్టో ఫైనల్ అవ్వాలి, జాయింట్ మేనిఫెస్టో ఫైనల్ ఇది అయిపోయాక కసరత్తు చేస్తాం, అది అయిపోయాక అప్పుడు భారీ బహిరంగ సభ పెడతామని చెప్పారు. సాధారణంగా ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే ఇవాళ రోజునున్న పరిస్థితుల్లో లక్షలాది మందిని పోగేసి జనాలు రావాలంటే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాలి.
అవును. అంతే.
ఒక మనిషికి 1000 రూపాయలు ఖర్చు చేసుకోవాలి. అంత బల్క్లో 50% వేసుకోవాలి. 500 రూపాయలు అయితే తక్కువ కాదు ఒక మనిషిని తీసుకురావాలంటే. లాంగ్ నుంచి తీసుకురావాలన్నప్పుడు 1000 రూపాయలు వేసుకోవాల్సిందే. వాళ్ళు 6 లక్షలు అన్నారు. 6 లక్షలు అంటే వాళ్ళు 6 లక్షలకి టార్గెట్ చేసుకుంటే కనీసం